Welcome back to Somu gadi voice కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా వారే వా. గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి. ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి మహిళలారా, మీ అందరికీ ఒక శుభవార్త. మీకు నేను మంచి శుభవార్త చెప్పబోతున్నాను. బట్ నాకేంటి, ఒక చాక్లెట్ కావాలి, ఒక ఫైవ్ స్టార్ బిస్కెట్ కావాలి. ఇస్తారు కదా? I know that మీరు ఇస్తారనమాట. బట్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఫ్రీ ఉచిత ప్రయాణ సౌకర్యం కలిగించబోతున్నారు. వారు వా సూపర్ సూపర్ అనమాట. తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్లో ఏర్పరిచినటువంటి ఉచిత ప్రయాణ సౌకర్యం అనేది ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించి ఒక కమిటీ ఏర్పరిచినట్టుగా తెలుస్తుంది అనమాట. దీనిలో తలెత్తబోయేటువంటి సమస్యలు, ఆటుపోట్లు, లోపాలు, ఇంకా ఇంకేమైనా సమస్యలు ఉంటే వాటన్నింటిని ముందుగానే పరిష్కరించి ఈ యొక్క విధి విధానాలను తొందరగా అమలు పరచాలని చెప్పేసి అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. యా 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 ప్రయాణం ప్రయాణం ప్రయాణం, జీరో టికెట్తో ప్రయాణం ఉచితంగా సిద్ధంగా ఉండండి. బట్ మహిళలందరికీ కూడా ఒకే ఒక ఆయుధం, ఆధార్ కార్డులను అప్డేట్ చేసుకోవాల్సిందే. వారు వా సూపర్ కదా అనమాట. అంతేగాని నైన్టీన్ ఫార్టీ సెవెన్ లో దిగినటువంటి ఆధార్ కార్డు తీసుకొచ్చి నాదే, ఓ ఓ my God, అప్పట్లో ఆధార్ కార్డులు లేవు కదా. సో ఎప్పుడో చిన్నప్పుడు దిగినటువంటి ఆధార్ కార్డు చూపించి ఫ్రీ జర్నీ ఫ్రీ జర్నీ అని చెప్పేసి అట్లా కండక్టర్ని ఇబ్బంది పెట్టకండి. ఇక డీజిల్ తో నడిచేటువంటి బస్సులతో పాటుగా ఎలక్ట్రిక్ తో నడిచేటువంటి వాహనాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారులను ఆదేశించినట్టుగా తెలుస్తుంది. ఇంకేంది, ఇక లొల్లి షురు అవుతుంది. వస్తే లేవే, ఇది నా సీటు, అరే బ్యాగ్ నేనేసిన ముందు, అరే కర్చీఫ్ నేనేసిన, బాటిల్ నేను పెట్టా, లేస్తావా లేవా అని చెప్పి జుట్లు పట్టుకొని డిషన్ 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 షురువు అవుతుంది. నాకు తెలుసు ఇలాంటి సంఘటనలు కొన్ని జరిగినాయి కాబట్టి జస్ట్ గెస్సింగ్ అనమాట. ఓకేనా? ఇంకేంది మహిళలారా, సిద్ధంగా ఉండండి ఫ్రీ జర్నీ చేయడానికి. మనకు చాక్లెట్ గుజ్జు చెప్పాను కదా. Anyway, thank you so much. వింటున్న లిజనర్స్ అందరికీ ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ సోముగాడు వాయిస్ తో వారికి అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నాం. అందరూ సెలవు, నమస్కారం, tata, bye bye, see you darlings.